వాళ్ళ యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్, మన ఉమెన్స్ యొక్క శక్తి
అంత శక్తి ఎలా వస్తుందని మనకే తెలీదు. స్టార్ట్ చేశాను.
ఎందుకు చేస్తున్నారు మేడం?
ఇప్పుడు మనం ఆ ప్రవేశ ఆ ప్రదేశంకి వెళ్తే కానీ, ఆ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే కానీ మనలో అది బయటికి రాదు.
ఆ ఫీల్డ్ అంతా కొత్త, వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది, ప్రెజర్ ఉంటుంది, ఎలా హ్యాండిల్ చేయగలిగారు?
ఫస్ట్ ఎంటర్ అయ్యగానే మనం ఏంటంటే మనం ఎక్వైర్ చేసుకోగలగాలి. సరే నేను ఈ డేస్ నేను వెళ్తాను, నువ్వు ఈ త్రీ డేస్ నువ్వు వెళ్ళు. సో మనకు ఆ సపోర్ట్ అనమాట. సరే నువ్వు మార్నింగ్ వెళ్తావా, నేను మధ్యాహ్నం వెళ్తాను.
ఎందుకు వచ్చాను ఈ జాబ్, వేరే ఫీల్డ్ ఏదైనా ఎంచుకోలేకపోయానా అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
వాళ్ళ స్ట్రెంగ్త్ కానీ వాళ్ళ సపోర్ట్ కానీ మీరుంటే మన ఉమెన్ కి పెద్ద సక్సెస్ అక్కర్లేదండి.
ఉమెన్స్ ఉన్నారంటే కొంతమందికి అంటే వెళ్ళాలి ఏంటో తెలియదు.
నేను మంత్లీ మంత్లీ పార్టీస్ చేసుకుంటాను.
నమస్తే, welcome to Ritam Talks. ఈ రోజు మన స్టూడియోలో వివిధ రంగాలకు చెందిన మహిళలు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్, వాళ్ళ వర్క్ లో ఉండే ఒక అనుభవాలను మనతో పంచుకోవడానికి ఈ రోజు మన స్టూడియోకి వచ్చారు. వాళ్ళలో వన్ పర్సన్ దీప్తి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మన ఉమెన్స్ యొక్క శక్తి, వాళ్ళ యొక్క టాలెంట్ ఏంటంటే వాళ్ళు చేసే జాబ్ అవని, వాళ్ళ వర్క్ లో పడే ఇబ్బందులు అవని, ఇవన్నీ వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు, ఇటు ఫ్యామిలీ అవని ఇటు జాబ్ అవని, రెండు కంపేర్ చేసుకుని ఒకే లెవెల్ వెళ్తుంటారు వాళ్ళు. ఆ ఎక్స్పీరియన్స్ మీరు
తప్పకుండా తప్పకుండా. First of all Rhythm channel వాళ్ళకి చాలా thanks అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉమెన్ అంటే మహిళ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు థాట్ వచ్చేది శక్తి. సో ఆ అమ్మవారిని కానీ తలుచుకొని మనకి ఇప్పుడు ఆ అన్ని శక్తి అంత శక్తి ఎలా వస్తుందని మనకే తెలీదు. మనలో ఎంత శక్తి ఉందనేది మనం ఆ ప్రవేశ ఆ ప్రదేశంకి వెళ్తే కానీ, ఆ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే కానీ మనలో అది బయటికి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే నేను చిన్నప్పటి నుంచి అన్ని రంగాల్లో ట్రై చేసేదానండి. అంటే అటు డ్యాన్స్ కానివ్వండి, సింగింగ్ కానివ్వండి, స్టడీస్ కానివ్వండి, అన్నిట్లో ఫస్ట్ ఉండేదాన్ని. అలానే ఇప్పుడు మన ఇంట్లో కూడా బాధ్యతలు తీసుకోవటం, కొంచెం పెరిగాక మనం జాబ్ చేయాలి ఖచ్చితంగా, ఇంట్లో సిచ్యువేషన్ అలాంటిది, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. సో అలాంటి టైంలో నేను చూస్ చేసుకున్నదే జాబ్ అండి. సో అలా మెరిట్ స్టూడెంట్ వల్ల నాకు జాబ్ ప్లేస్మెంట్లోనే వచ్చేసింది. సో అప్పటి నుంచి నేను జాబ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను.
ఎందుకు చేస్తున్నారు మేడం జాబ్?
ఇప్పుడు నేను టీసీఎస్లో చేస్తున్నాను. యా, సో సాఫ్ట్వేర్ ఇప్పుడు నాది ఇది థర్డ్ కంపెనీ.
సాఫ్ట్వేర్
బట్ ఏంటంటే మీరు అన్నట్టు ఒడిదుడుకులు అనేది చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటిది ఫస్ట్ ఒక twenty years twenty five years మన పేరెంట్స్ వాళ్ళ చేతిలో ఉంటే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి మన హస్బెండ్ చేతిలో ఉంటుంది. సో వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం నిజంగానే పైకి రాలేం.
ఆడపిల్లకి ఎప్పుడో ఒకరు సపోర్ట్ అంటారు కదా, తల్లిదండ్రుల తర్వాత హస్బెండ్ సపోర్ట్, నెక్స్ట్ థర్డ్ అంటే వాళ్ళ పిల్లల సపోర్ట్.
ఖచ్చితంగా అంతే, పిల్లల సపోర్ట్ ఖచ్చితంగా, కరెక్ట్ చెప్పారు.
ఇంకా మేడం మీరు జాబ్ లో జాయిన్ అయిన జాబ్ లోకి వెళ్ళిన తర్వాత ఆ జాబ్లో ఎలా ఉంది అంటే ఆ ఫీల్డ్ అంతా కొత్త. మనం ఎప్పుడైతే పేరెంట్స్ నుంచి వెళ్ళి ఒక ఒక వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది, వాళ్ళు కలిసి జాబ్ చేయడం, అక్కడ ప్రెజర్ ఉన్నాయి, ఎలా ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎలా హ్యాండిల్ చేయగలిగారు మీరు?
అవును. అంటే ఇప్పుడు ఏ ఫీల్డ్ అయినా అది జాబ్ అనే కాదండి, ఇప్పుడు మీ రోల్ కూడా ఉంది. ఇప్పుడు ఏ ఫీల్డ్ మనం వెళ్ళినా కానీ ఇలాంటి అప్స్ అండ్ డౌన్స్ చాలా చూస్తాం మనం. ఫస్ట్ ఎంటర్ అయ్యగానే మనం ఏంటంటే మనం ఎక్వైర్ చేసుకోగలగాలి. అంటే మనం అదంతా అలవాటుగా ఓకే మనం ఇక్కడికి వచ్చాము, మనది ఇదే లైఫ్ అని మనం ఒకటి అలవాటు చేసుకోగలగాలి. సో వెళ్ళిన దగ్గర నుంచి మనం ఏదో నేర్చుకోవాలి అన్న తపనతో అయితే మనం వెళ్తాం. సో వెళ్ళినప్పటి నుంచి మనం మనకు తెలుస్తుంది మనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ, మనల్ని ఎవరన్నా ఎంకరేజ్ చేయగలుగుతున్నారా అన్న వాళ్ళు మన చుట్టూ సరౌండింగ్ ఉంటే మనం అది ఏ ఫీల్డ్ అయినా ప్రొసీడ్ అయిపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంటర్ అవ్వగానే నాకు మా లీడ్ కానివ్వండి, మా ఫ్రెండ్స్ కానివ్వండి, వీళ్ళు ఏంటంటే నువ్వు చేయగలవు, నువ్వు ఉండగలవు. ఇప్పుడు ఆ రోజుల్లో ఎంఎంటీఎస్ ట్రైన్స్ ఎక్కేసి ఫాస్ట్ ఫాస్ట్గా రీచ్ అవ్వటం, మళ్ళీ నైట్ నైన్ దాకా ఉండటం, మళ్ళీ క్యాబ్స్లో వెళ్ళటం, చాలా స్ట్రగుల్ అవుతాం. కానీ ఆ స్ట్రగుల్లో ఏంటంటే మీరు ఆ కొత్తదాన్ని నేర్చుకుంటారు. ఓకే ఇలా ట్రైన్ ఎక్కాలన్నమాట, ఇక్కడ దిగితే మనం ఇక్కడ నుంచి బస్ ఎక్కాలి అనేది you you will learn. అంటే బై the time మీరు చేస్తుండగా మీరు నేర్చుకుంటారు, అలవాటు పడిపోతాం.
కొన్నిట్లకి అలవాటు పడిపోతాం మనం నేర్చుకుని.
అంటే మన బ్యాక్ ఎట్ the back మన ఫ్యామిలీ ఉంది, ఓకే ఆ ఫ్యామిలీకి మనం ఏదో చేయగలగాలి, మనం పాతికేళ్ళు చదివిపించి ఇంత చేశారు, సో వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అన్న తపన మనల్ని అంతే ముందుకు తీసుకెళ్తుంది.
అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారు?
నేను ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అవుతుందండి.
థర్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఇటు జాబ్ చేస్తూ కూడా ఫ్యామిలీని ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు?
అదే చెప్పాను కదా, ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎలా పేరెంట్స్ అయితే సపోర్టు, ఆఫ్టర్ నా పెళ్ళిన దగ్గర నుంచి మా ఆయన సపోర్ట్ నాకు చాలా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు వస్తే మన కరోనా కోవిడ్ వదిలేసేయండి, అదేంటంటే త్రీ ఇయర్స్ మనము వర్క్ ఫ్రమ్ హోమ్ చేయగలిగాం. బట్ తర్వాత అన్ని companies, most of the companies rule ఇచ్చేసాయి మీరు రావాల్సిందే ఖచ్చితంగా అని. అలాంటి టైంలో he was the one, అంటే my husband was the one, ఆయన ముందుకు వచ్చి సరే నేను ఈ డేస్ నేను వెళ్తాను, నువ్వు ఈ త్రీ డేస్ నువ్వు వెళ్ళు, ఈ త్రీ డే నేను ఉన్నప్పుడు పిల్లల్ని నేను చూసుకుంటే అట్లా. సో మనకు ఆ సపోర్ట్ అనమాట. సరే నువ్వు మార్నింగ్ వెళ్తావా, నేను మధ్యాహ్నం వెళ్తాను, నేను మధ్యాహ్నం వెళ్తే నువ్వు మార్నింగ్ వెళ్ళు, సో అలా ఎలా నువ్వు వెళ్ళి ఖచ్చితంగా త్రీ అవర్స్ ఉండాలంటే ఉండు. సో అక్కడ ఆయన నా సపోర్ట్ నాకు ఇస్తున్నారు. అంతేకాకుండా సరే నాకు తెలియదు నేను ఎలా అయినా వెళ్ళిపోవాల్సిందే, నీది నువ్వు ఏమైనా చూసుకో అనటం మనకి సెట్ అవ్వరు. సో ఇలా సపోర్టివ్ హస్బెండ్ ఉన్నంత కాలం ఉమెన్ ఎదగడానికి they will be very helpful అండి.
ఏ ఫీల్డ్ అన్నా వాళ్ళు ముందుకెళ్ళొచ్చు ధైర్యంగా.
ముందుకెళ్ళచ్చు అసలు వాళ్ళు అంటే వాళ్ళ స్ట్రెంగ్త్ కానీ వాళ్ళ సపోర్ట్ కానీ మీరు ఉంటే అది ఏ ఫీల్డ్ అయినా you will be at the top level.
మీరు ఐటీలోకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చాను ఈ జాబ్, వేరే ఫీల్డ్ ఏదన్నా ఎంచుకోలేకపోయానా అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
అంటే ఎంచుకోలేకపోయాను అన్న అని లేదు, కానీ ఇది చేస్తూనే వేరేది చెయ్యొచ్చు.
అంటే అనిపిస్తుంది కదా చాలా వరకు, అంటే అక్కడ టార్చర్ అవని ఏదో అని అనిపించినప్పుడు ఈ జాబ్కి ఎందుకు వచ్చేదా, వేరే జాబ్ ఎంచుకోవచ్చు అనిపిస్తుంది.
ఆ ఆ ఖచ్చితంగా అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది.
అవును
ఎందుకంటే మీరు ఎంత కష్టపడినా అప్రైజల్ అనే సైకిల్లో వాళ్ళు మీకు శాలరీ పెంచడంలో అంత చూపించరు.
అవును.
ఆ రోజు ఇంకా కూర్చొని మనకు అసలు వర్క్ చేయబుద్ధి కాదు. అంటే ఎందుకు నేను ఇంత కష్టపడ్డా కూడా మనకి వీళ్ళు ఎందుకు గ్రహించలేకపోతున్నారు, మనకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారని. బట్ ఆ టైంలో కూడా నీకు అనిపిస్తుంది, ఓకే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మంత్ వస్తుందేమో, లేదా మనం ఏదన్నా వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవచ్చా అన్న థింక్ కూడా వస్తుంది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మీ పిల్లల్ని చూసుకుంటారు, మీ హస్బెండ్ చూస్తారు, ఓకే మళ్ళీ బ్యాక్ టు నార్మల్ లైఫ్ అని మీరు స్టార్ట్ చేసేస్తారు. సో బట్ అలాంటి ఏదన్నా మీకు అనిపిస్తే చేంజ్ the field. అంటే మీకు ఓకే నాకు ఇక్కడ సెట్ అవ్వట్లేదు అంటే you you always have a option అండి. అంటే అది మనం తీసుకునే ఆప్షన్ బట్టి నేను వెళ్ళగలను చేయగలను అంటే you can explore and then get success. అంతే.
అంటే ఇప్పుడు మీరు ఈ జాబ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఇంకేమన్నా ఉందా? అంటే ఇది కాదు ఇంకోటి చేయాలి, ఇది చేస్తాం లేకపోతే ఇంకోటి చేయాలి ఇంకా బెటర్ దాన్ని
ఆ, ఖచ్చితంగా. అంటే అవకాశం వస్తుంది. అంటే it's a life time learning. అంటే ఇప్పుడు మన లైఫ్ అంతా కూడా లెర్న్ చేయొచ్చు, లైఫ్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఇదే కంపెనీకి స్థిరపడిపోవాలి అని కాకుండా నాకు బెటర్ ఆపర్చునిటీ వస్తే I definitely try to go for other options.
Field change అయిపోతారా?
ఫీల్డ్ అంటే ఇప్పుడు చెప్పినట్టు IT కంపెనీలో ఉంటూ నాకు ఇవి చాలా ఇంట్రెస్ట్, లైక్ మీడియా కానీ, లైక్ డాన్సింగ్ కానీ, రీల్స్ కానీ <laughs> అవి.
అది అదే అన్నాను నేను, మీ ఫీల్డ్ కాకుండా వేరే ఫీల్డ్ కి వెళ్ళే అవకాశం.
ఇప్పుడు అది చేస్తూనే నేను బ్యాలెన్స్ చేస్తున్నా. నేను మా వాళ్ళకి ఫోన్ చేసి ఒక టూ అవర్స్ నేను ఉండను, ఎందుకంటే that's my personal work అని నేను ఇటు రాగలిగాను.
okay,
అంటే అది నా ఇంట్రెస్ట్ అన్నమాట. సో మీరు బ్యాలెన్స్ చేసుకోగలరు అంటే that's what I said, women అంటే ఒక శక్తి, మీలో ఉన్న పవర్ ని మీరు ఏదన్నా సాధించగలరు. సో మీరు నేను జాబ్కి వెళ్ళాలి, ఇప్పుడు ఇటు నుంచి ఇటు నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ అక్కడ ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ work చేయాలి, మళ్ళీ బ్యాక్ వెళ్ళి మా పిల్లల్ని పిక్ చేసుకోవాలి. So you have to organize అనమాట. ఇప్పుడు నాకు ఇవి చాలా ఇంట్రెస్ట్ కాబట్టి వదులుకోలేకుండా I'm coming in. So
ఎంతమంది కిడ్స్ మేడం?
ఇద్దరు ఇద్దరు బాబులు.
ఇద్దరు. ఓ
యా, ఒకడు four years and the other one is ten.
okay,
And ఈ టైంలో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు పిల్లలు సపోర్టివ్ అన్నది, they are starting taking up the responsibility అండి. పెద్ద చిన్నోడిని మొత్తం పెద్దోడే చూసుకుంటాడు. సో అది తల్లిదండ్రులకి ఇంకా అంతకన్నా ఏం సపోర్ట్ కావాలి పిల్లల నుంచి? మీ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు నాన్న తమ్ముడిని చూసుకో అని లాకేసి వెళ్తాము, హీల్ టేక్ కేర్, చూసుకుంటాడు.
మీరు వచ్చే వరకు జాగ్రత్త చూసుకుంటారు. ఇప్పుడు మేడం ఉమెన్స్ ఉన్నారంటే చాలా వరకు ఒక twenty fifteen years back different ఉండేది, ఇప్పుడు వేరే.
రైట్ రైట్
ఇప్పుడు ఉండే ఉమెన్స్ అంతా డిఫరెంట్ గా ఆలోచిస్తున్నారు. తమ కాళ్ళ మీద తమ బతకాలి, ఏదన్నా సాధించాలి అన్న ఒక ఉద్దేశంతో ఉంటున్నారు వాళ్ళు.
అవును రైట్ రైట్ అవును
అలాంటి వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే సో
ఇంకోటి, కొంతమంది ఇప్పుడు ఎలా ఉంటున్నారో సేమ్ కొంతమంది కూడా అయిపోయింది ఇంకా నా లైఫ్ ఇంతే, నేను ఇంట్లోనే ఉండాలి ఇలా కూడా థింక్ చేసే వాళ్ళు ఉన్నారు ఇంకా.
అవును అవును రైట్.
వాళ్ళకి మీరేమన్నా సజెస్ట్ చేయగలరా?
సో ఫస్ట్ యా ఫస్ట్ ఇది చూస్ చేసుకుంటే అలాంటి లేడీస్కి అంటే who are struggling at home, అంటే ఇప్పుడు నేను నాది ఇదే లైఫ్, నేను దీని నుంచి బయట రాలేను అన్న వాళ్ళకి చెప్తున్నాను, నో, బయట ఏమవుతుకుంటా, that's what.
బయటికి వెళ్తే ఏమవుతుంది అన్న.
ఎస్. సో అదేంటంటే అది మిత్ అండి. అంటే అది పూర్వకాలం, అది అయిపోయింది. We're in lot of big generation now, so there is lot of gap. ఇక్కడ ఏంటంటే మీరు బయటకు వచ్చి చూస్తే మీకు ప్రపంచం ఏంటో మీకు తెలుస్తుంది. ఓకే, మీరు బయటకు వచ్చి ఇంకా ఆ నరకంలో ఉండి అనుభవించే బదులు, సరే నాకు ఇది కాదు, ఈ ఫీల్డ్ నాది కాదు అన్నప్పుడు you have to step out or come out. అలా వచ్చేసి మీరు ట్రై చేయగలిగితే నా సక్సెస్ ఏంటో మీరు చూడగలరు. అది ఏదైనా మీరు తీసుకునే ఫస్ట్ స్టెప్ లోనే ఉంటుంది. ఒక స్టెప్ వేస్తే you will never turn back.
Success.
అన్నది మన లైఫ్ లో చాలా ఇంపార్టెంట్. అది చిన్నదా పెద్దదా అన్నది పక్కన పెడితే ఆ వచ్చిన సక్సెస్ మనలో చాలా హ్యాపీనెస్ వస్తుంది.
అంతే. అవును.
అలాంటి సక్సెస్ మీ లైఫ్ లో ఏదైనా ఉందా?
ఓకే, అంటే మేబీ ఇది సిల్లీగా అనిపించవచ్చు, <laughs> బట్ పెళ్ళైన అంతే.
సిల్లీ అయినా కానీ సక్సెస్ అన్నది
అంటే చెప్తాను మీకు ఎందుకు అలా అన్నానంటే, ఆ పెళ్ళవగానే first maybe first four months five months తర్వాత అది కొత్త మనకు అందరికి కదా. సో మనం వెళ్ళాలి, పొద్దునే లేవాలి, మనం ఒకరికి టిఫిన్ వేసి చేసి పెట్టాలి. అప్పటి వరకు మనకి తెచ్చి మన అమ్మ మన ప్లేట్లలో పెట్టి తిను తినంటే తినే టైప్. బట్ అప్పుడు నేను చూసింది ఏంటంటే నాకన్నా ఫస్ట్ మా హస్బెండ్ లేసి ఆయనే దోశలేసి నాకు రెడీగా పెట్టి నన్ను లేపారు. ఆ చిన్న మూమెంట్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను నా లైఫ్ లో సక్సెస్ అయ్యాను, ఎందుకంటే ఒక మంచి హస్బెండ్ పొందాను అని I felt very happy.
okay.
అంటే ఇలాంటి మన ఉమెన్ కి పెద్ద సక్సెస్ అక్కర్లేదండి, చిన్న చిన్న సక్సెస్ ని you will celebrate.
చిన్న చిన్న
అసలు ఎలా అంటే అందరికి ఫోన్ చేసి చెప్పేసుకొని ఏం జరిగిందో తెలుసా అసలు అని you will feel ఇంకా హ్యాపీ, అంటే happiest women in the world అని. స్టిల్ ఇప్పుడు కూడా ఆయన అలా అలా చేస్తారు. సో నీకు నాకు ఆ ప్రతిరోజు సక్సెస్ అనిపిస్తుంది. అంటే నా లైఫ్ నేను ఇక్కడ వరకు వచ్చాను అంటే నేను ఈ స్టేజ్ చూస్తున్నానంటే I'm successful in my life అనిపిస్తుంది. అది పర్సనల్ ఫ్రంట్. అదే ప్రొఫెషనల్ ఫ్రంట్ లో ఫలానా వెళ్ళాను ఈరోజు నన్ను మేనేజర్ తిట్టాడు అనుకోండి, నేను కాల్ చేస్తాను. కాల్ చేసి ఇలా అయింది ఇలాగా, ఈరోజు నేను ఇంత చేసినా కూడా నా మేనేజర్ నన్ను తిట్టాడు అంటే ఏమంటే, తిట్టాడా సరే వచ్చేసే ఇంటికి, ఈరోజు లీవ్ తీసుకో, రేపు మళ్ళీ వెళ్ళు. అంటే ఇలాంటి అప్స్ అండ్ డౌన్స్ అనమాట. ఓహో అవును కదా, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు, సరే తిట్టాడు అంటే రేపు ఇంకా బెటర్గా చేయి, రేపు ఇంకా బెటర్గా చేసి ఎవరైతే నిన్ను తిట్టారో వాళ్ళే పొగిడేలా చేయి. సో ఆ స్టెప్ నుంచి దాటుకుని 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 ఇప్పుడు నేను ప్రాజెక్ట్ మేనేజర్ని, అంటే నేనే ఒక థర్టీ ఎయిట్ పీపుల్ని డీల్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు అనిపిస్తుంది కరెక్టే కదా, ఆ రోజే నేను స్టాప్ అయిపోయి ఉంటే, ఫలానా నా మేనేజర్ తిట్టాడు ఇది నా ఫీల్డ్ కాదని నేను వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు థర్టీ ఎయిట్ పీపుల్కి నేను లీడ్ అయ్యేదాన్ని కాదు.
కాదు కదా.
సో అందుకనే సో మీకు ఎవ్రీ స్టేజ్ ఎక్కడ ఏ స్టెప్ వెళ్ళినా సక్సెస్ అనేది మీరు సెలబ్రేట్ చేస్తారు, ఎస్పెషల్లీ ఉమెన్. అసలు అక్కడ మీరు చూస్తున్న అందరూ కూడా అదే చెప్తున్నాను, ఉమెన్ అనేది చిన్న చిన్న మూమెంట్స్ కూడా ట్రై టు సెలబ్రేట్, అంటే you will feel very blessed. అసలు మీరు లైఫ్ అంతా హ్యాపీగా ఉంటారు, అవును నిజమే we are very happy అనిపిస్తుంది.
ఇప్పుడు మేడం మన ఉమెన్స్ లోను చాలా మంది ఎట్లా అంటే వాళ్ళు ఓన్గా ఒక ఒక జాబ్ అవని బిజినెస్ కావని తమ ఓన్ కాల్ మీద అంటే సొంతంగా ఏదన్నా స్టార్ట్ చేయాలని అనుకుంటారు. వాళ్ళు ఎలా వెళ్ళాలి ఏంటి, కొంతమందికి ఎట్లా వెళ్ళాలి ఏంటో తెలియదు, ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటి, జాబ్ అయినా ఎట్లా పోవాలి ఏంటి అని ఒక భయం ఈ అవన్నీ అన్నీ ఉంటాయి వాళ్ళలోనూ.
Right రైట్.
వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు అది ఏ ఉమెన్ అయినా, అది ఏ గర్ల్ అయినా,
లేకపోతే ఇటు జాబ్ బెటరా, లేదా ఇటు బిజినెస్ లో వెళ్తే బెటరా, ఇటు రాజకీయంగా వెళ్తే బెటరా? లేడీస్ ఎందులో వెళ్ళినా కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటారని ఒక టాక్ ఉంది.
కరెక్ట్ కరెక్ట్ అవును అవును.
దానికి మీరు
ఇప్పుడు వాళ్ళు ఏ ఫీల్డ్ చూస్ చేసుకోవాలనేది వాళ్ళ ఇంట్రెస్ట్ బేస్డ్ ఉంటుందండి. అంటే టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫ్యామిలీ బేస్డ్ ఉంటుంది. ఫ్యామిలీ ఖచ్చితంగా నేను జాబ్ చేసి ఎర్న్ చేయాలి అనే బేస్ అయితే మీరు ఖచ్చితంగా జాబ్ ఎంచుకోవాలి. అంటే ఖచ్చితంగా నెలకి శాలరీ పడిపోద్ది, మీ అకౌంట్లో పడిపోద్ది, మీ ఫ్యామిలీ రన్ చేయగలరు. ఇంకో ఆప్షన్ ఏంటంటే my family can support me, అంటే నేను ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా లైక్ బిజినెస్ కానీ ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేయగలరు అనే ధైర్యం ఉంటే మీరు అది చూస్ చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, జాబ్ చేస్తూ కూడా బిజినెస్ చూస్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ ఇన్కమ్ తో పాటు నేను ఇంకేమన్నా నా ఇంట్రెస్ట్, అది నా ఇంట్రెస్ట్ బిజినెస్ ఉంది కాబట్టి నేను వదులుకోలేకపోతున్నా. సో నేను ఒక ఫైవ్ ఇయర్స్ జాబ్ చేశాను, ఇప్పుడు ఆ మనీ కూడబెట్టుకున్నాను, కొంచెం I have saved some money, ఆ మనీ తీసుకెళ్ళి జాబ్లో అదే బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తాను. సో ఇన్వెస్ట్ చేసినప్పుడు మీకు ఏమవుతుంది, మీ డ్రీము మీరు అచీవ్ చేయగలరు, మీకు ఇన్కమ్ కావాల్సిన మనీ కూడా మీరు ఎర్న్ చేయగలరు. So there are always there are options. అంటే ఇప్పుడు నాకు ఈ ఇంట్రెస్టే ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నానే చెప్ నేనే చెప్పాను, ఇప్పుడు నేను థర్టీన్ ఇయర్స్ ఇండస్ట్రీలో చేస్తున్నాను, ఇంకా చేస్తూ I never feel bored. Bored అంటే నువ్వు జాబ్ ఒకటే చేయట్లేదు, నేను మంత్లీ మంత్లీ పార్టీస్ చేసుకుంటాను, కిట్టి పార్టీస్ అని ఫ్యామిలీతో బయటకు వెళ్తాను, ఇప్పుడు ఈ గ్రూప్ అందరితో బయటకు వస్తాను, ఇలా ఏదైనా ఆప్షన్స్ ఉన్నప్పుడు బయటకు వెళ్ళి ఇలా ఇంటర్వ్యూస్ అలా చేయడం అంటే I'm I'm exploring to the all the chan chan ways of possible. అంటే నేను ఒక్కటే జాబ్ చేస్తూ పొద్దున్న లేసామా జాబ్కి వెళ్ళామా వచ్చామా అని లేను. I will explore myself, that's why I'm enjoying అనమాట. నా లైఫ్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అంతే, మన చేతిలోనే ఉంటది.
మన లైఫ్ మన వర్క్ మనకు కావాల్సింది చేస్తూ ఎంజాయ్ చేస్తుండాలి.
రైట్, అంతే, రైట్. ఇప్పుడు మీరు మీ చేతిలోనే ఉంటది అది, మీరు సిట్ బ్యాక్ ఇంట్లోనే ఉండి చేయగలరా? ఇప్పుడు ఎందుకు నాకు తెలిసిన ఒక గర్ల్స్ గ్యాంగ్ మా ఇంటి దగ్గరే అనమాట. ఇప్పుడు almost they are home makers, కానీ they never settle down, they have started a new business. So new business start చేసి they are struggling, ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేవటం, స్ట్రగుల్ చేయటం, but they are enjoying it. ఎందుకంటే ఇన్ని నెలలు మా కోరిక ఇప్పుడు నెరవేరింది, మేమంటూ స్వతహా ఒక జాబ్ చేయగలుగుతున్నాం బిజినెస్. సో ఆ హ్యాపీనెస్ చాలు కదండి వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు పెట్టిన తర్వాత అదే, సో ఇప్పుడు వాళ్ళు పిల్లల్ని చూసుకుంటున్నారు, హస్బెండ్స్ చూసుకుంటున్నారు, మళ్ళీ ఈ జాబ్ ని కూడా బిజినెస్ ని కూడా చూస్తున్నారు.
ఇప్పుడు కష్టపడతానే కదా తర్వాత
So they can explore anywhere. అంటే ఉమెన్ చెయ్యలేదు అన్న ఫీల్డ్ ఏది లేదు. వాళ్ళతో పాటు ఇప్పుడు మేము లాస్ట్ టైం ఇదే గ్రూప్ తో క్రికెట్ ఆడాం, క్రికెట్ ఆడి ఉమెన్స్ ఉమెన్స్ కప్ కొట్టుకొచ్చాం. So it's it's always team అంతా.
team అంతా మేడం.
ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా మేము అందరూ వెళ్ళి క్రికెట్ ఆడి అందరం కప్స్ పట్టుకొని ఇంటికి వచ్చాం. అండ్ that day same మా మొహాలు చూడాలి మీరు, అసలు వావ్ అని. అంటే ఇంట్లో అందరు హస్బెండ్స్ పిల్లలు చూసుకుంటున్నారు, మేమందరం వచ్చి క్రికెట్ ఆడాం. సో మీరు చూడగలరు కదా డిఫరెన్స్, ఒకప్పట్లో ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉందని.
అవును, ఒకప్పుడు ఇంటికే పరిమితం ఉండేవారు.
పరిమితం అయ్యేవాళ్ళు. Yeah, so it's really it's really great.
ఇంకోటి మేడం, ఇప్పుడు ఐటీఐ జాబ్ కన్నా అనబోతికి కొన్ని, అంటే లేడీస్ అనబోతికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారు కదా, ఆ విషయంలో ఐటీఐ జాబ్ లేడీస్ కరెక్ట్ అంటారా?
అవును, రైట్ రైట్. IT jobs అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఏదైనా కానీ సరే ఓకే, ఈ రోజు మన డే కాదనుకుంటా, today is not our day, maybe tomorrow I will give good అన్న హోప్తో మీరు వెళ్ళారనుకోండి, అది ఏదైనా అండి, అది ఏ ఫీల్డ్ అయినా. IT జాబ్స్లో ఉన్నట్టు ఎస్ ఉంటాయి, చాలా పార్షాలిటీస్ ఉంటాయి. మీరు ఎంత వర్క్ చేసినా మిమ్మల్ని సైడ్ నెట్టి వెనక అబ్బాయిని ముందు తీసుకెళ్ళడం ఉంటుంది, అవన్నీ జరుగుతాయి. కానీ ఇది ఒక ఓన్లీ హాఫ్ సైడే. ఇంకొక హాఫ్ సైడ్ కూడా అందరు అబ్బాయిల పక్కకు నెట్టి ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది, ఈ అమ్మాయి బాగా చేస్తుంది, ఈ అమ్మాయికి మనం ఖచ్చితంగా ఏదో చెయ్యాలి అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
సో ఏదైనా ఇప్పుడు కాయిన్కి టూ సైడ్స్ ఎలాగో ఏ ఫీల్డ్ కైనా టూ సైడ్స్ ఉంటాయి. సో అది నువ్వు ఏ సైడ్ లో పడ్డావు అనేది, నువ్వు అవుట్ అందులోంచి బయటకు ఎలా రావాలనేది నీ చేతుల్లో ఉంటది. ఇప్పుడు మీరు సరే నువ్వు వర్క్ చేస్తున్నావు చేస్తున్నావు నీకు ఇవ్వట్లేదు, నీకు గుర్తింపు ఇవ్వట్లేదు అంటే జాబ్ మారిపో. ఇప్పుడు నీకు అక్కడ సర్వైవ్ అవ్వాలన్న ఛాన్స్ లేదు, నువ్వు వేరే జాబ్ కొట్టి నువ్వు వెళ్ళిపో. లేదు సరే నన్ను ఇక్కడ బాగా ప్రోత్సహిస్తున్నారు, నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అంటే అక్కడే ఉండి నీ టాలెంట్ ఏంటో చూపించుకో. అలా నాకైతే నేను ఇప్పుడు I mean touch wood ఏదైనా ఇప్పుడు వెళ్ళిన ఫీల్డ్ అన్నిట్లో నా మాట తీరు కానీ నేను హ్యాండిల్ చేసే దాని వాడిని కానీ they have put down others and they have taken me forward. అంటే నువ్వు నువ్వు ప్రూవ్ చేసుకోగలిగితే నిన్ను నువ్వు, నీకు నీ టాలెంట్ ఏంటి పోనీ అదేంటో తెలుసుకో.
మీ talent.
మార్క్సే కాదు ఎప్పుడు నాకు మ్యాథ్స్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చాయా కాదు, వేర్ you can talk, మీరు ఎలా మాట్లాడగలరు, ఎలా మీరు మీరు చేసిన వర్క్ని మీరు ఎలా చెప్పుకోగలరు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నా చుట్టూ ఇంతమంది ఉమెన్ చూస్తుంటే I feel very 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 proud అండి to to be part of this channel and giving this interview. And thank you so much for giving us this opportunity.
Thank you.
Thank you so much.
Thank you.
Thank you.